తండ్రి చనిపోయిన తర్వాత కన్న తల్లి భారమని భావించిన ఓ కొడుకు తల్లిని వృద్ధాశ్రమంలో చేర్పించాడు. వచ్చే పింఛన్ను వృద్ధాశ్రమానికి నెల నెల కట్టేవాడు. ఖాళీ దొరికినప్పుడు, తనకు మనసు పుట్టినప్పుడు ఏ అమావాస్యకో ఏ పుణ్యానికో ఒక్కసారి వెళ్ళి చూసి వచ్చేవాడు. అలా కొన్ని ఏళ్ళు గడిచాయి. ఒకరోజు ఆశ్రమం నుంచి అతనికి ఫోన్ వచ్చింది. మీ అమ్మకి బాగోలేదు, చివరి క్షణాలు లెక్క పెట్టుకుంటుంది, మీరు వెంటనే రండి అని. తల్లి తన శక్తినంత కూడా తీసుకుని కొడుకు వచ్చేంత వరకు
ప్రాణాలు నిలబెట్టుకొని.
నా చివరి కోరిక తీరుస్తావా అని కొడుకుని అడిగింది. తల్లి చేతిలో చెయ్యేసి, చెప్పమ్మా ఏం కావాలి నీకు అని అడిగాడు కొడుకు. నాయన, ఈ ఆశ్రమంలో ఫ్యాన్ పెట్టించు, ఇక్కడ ఒక్క ఫ్యాన్ కూడా లేదు. ఆహారం పాడవకుండా ఒక ఫ్రిడ్జ్ కొనిపెట్టు. కొన్ని రోజులు నేను తినకుండా పడుకున్నాను అని చెప్పింది తల్లి. అమ్మ, ఇన్ని రోజుల నుండి ఇక్కడ ఉన్నావు కదా, నేను చాలాసార్లు నిన్ను చూడ్డానికి వచ్చాను కదా, అప్పుడు ఎప్పుడూ చెప్పింది, మరి ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అని అడిగాడు కొడుకు ఆశ్చర్యంగా. అప్పుడు తల్లి ఇలా అంది, బాబు, నేను ఎలాగో వేడిని, ఆకలిని, బాధని తట్టుకున్నారా, కానీ రేపు నీ పిల్లలు నిన్ను కూడా ఇక్కడే చేర్పిస్తే తట్టుకోలేవురా నాన్న అని చెప్పింది. కన్న తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేర్పించే కొడుకులకు ఇది అంకితం. నచ్చితే నలుగురికి పంపించండి, కొందరైనా మారతారని నమ్మకంతో చెప్తున్నాను. Thank you for watching.